Hello friends, welcome back to our channel Harika sweet home. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కింద కామెంట్స్లో షేర్ చేసేసుకోండి. ఇవాళైతే ఒక మంచి సూపర్ ఫన్నీ వీడియో అనమాట. మా hubbyతో కలిసి ఛాలెంజింగ్ వీడియో చేయాలని నాకు చాలా రోజుల నుంచి కోరుకుంటే ఫైనల్గా తను యాక్సెప్ట్ చేశారు. ఎలా చేస్తారు అనేది వీడియో ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఇద్దరు ఎవరు గెలిచారనేది కూడా తెలుసుకోవడం కోసం వీడియో మొత్తం చూసి ఎలా ఉందనేది నాకు కింద కామెంట్స్లో షేర్ చేసేసుకోండి. అలాగైతే ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్కి వచ్చారో సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళైతే మ్యాగీ challenge. ఫస్ట్ తను తింటారా నేను తింటారా అనేది వీడియో మొత్తం చూసి నాకు చెప్పేసేయండి. ఎవరు గెలిచారనేది కూడా కింద కామెంట్ చేసి చెప్పాలి. ఓకేనా? Okay, ready ready ఓకేనా?
Ready ready.
Ready
One two three.
three start.
Daddy, daddy.
Video disturb అవుతుంది, వచ్చింది. టైం ఆన్ అయిందా? ఎంత టైం? Time.
Daddy, పట్టిన. డాడీ,
ఓకే,
నాకు నాకు నాకు.
సారీ, నా నేనే ఓడిపోయాను. సుబ్బు గారు ఆల్రెడీ అయిపోయింది. వన్ మినిట్లో అలా లాగించేశారు మొత్తం. నాది ఇంకా కొంచెం, నాది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. జస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్ ఉంది అంతే.
అన్న మాకిచ్చి.
ఓకే, కంగ్రాట్స్ సుబ్బు గారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay friends, thank you, bye bye.